Welcome to R B N Media. R B N Media ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వం మారింది, మరి రోడ్ల సంగతి ఏంటో ఆలోచించాల్సిన పరిస్థితి. ముఖ్యంగా ద్వారకాతిరుమల మండలం ద్వారకాతిరుమల తిమ్మాపురం నుంచి రామన్నగూడెం రోడ్ చూస్తున్నామండి. వీటి మీదుగానే మనకి ఏలూరు దరహ ఏలూరు రహదారి కూడా తగులుతూ ఉంటుంది మనకి. అసలు ఈ రోడ్డు ఎంత అధ్వానంగా ఉందంటే అంత అధ్వానంగా ఉందండి. ఇంకా చెప్పాలంటే చిన్న చిన్న చిరు వ్యాపారులకు కానీ, లేదా ఏదైనా నైట్ టైం వెళ్ళేటప్పుడు కానీ స్కూల్ వ్యాన్స్ కానీ స్కూల్ బస్సెస్ నెంబర్ ఆఫ్ ఇటు అటు తిరుగుతూ ఉంటాయండి. బట్ ఇక్కడ ఒక్కొక్క గుంత చూస్తుంటే ఇది ఒక చెరువు అన్నట్టు మనకు దృశ్యం అవుతూ ఉంది. ఒకసారి అలాంటి వాటిని కూడా చూద్దామండి.
ఈ రోడ్ల దుస్థితి గురించి పలుమార్లు పాలకులతో మాట్లాడినట్టు స్థానికులు చెప్తున్నారు. ఇక్కడ అనేక ప్రమాదాలు జరుగుతూ ఉంటాయని, స్కూల్ వ్యాన్లు ముఖ్యంగా వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుందో ఏంటో అని చాలా బాధపడుతూ ఉంటామని, అలాగే నైట్ టైం అయితే ఎక్కువ ఇబ్బంది, వర్షం కనుక పడినట్టయితే అక్కడ గుంత ఉందా లేకపోతే రోడ్డు ఉందా అని తెలియని పరిస్థితి. అలా తెలియకుండా ఉన్న పరిస్థితిలో మరి ఎక్కువ ప్రమాదాలు జరగటం అనేది వాళ్ళు నిత్యం చూస్తూ ఉన్నారు. వాళ్ళు చెప్పే వాటిల్లో ముఖ్యమైనది ఏంటి అంటే, మేమంటే డైలీ తిరిగే వాళ్ళం, బట్ కొత్తగా వచ్చేవాళ్ళైతే కంపల్సరీగా ఈ రోడ్డు మీద అవగాహన లేకపోవడంతో కంపల్సరీగా ప్రమాదాలకు గురి అవుతున్నారని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతోంది. కొత్త ప్రభుత్వమైనా వారి బాధలను అర్థం చేసుకొని ఈ గ్రామాల రోడ్లు పునర్నిర్మాణం చేయాలని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతోంది. R B N Media, Kiran and Surya.